అందరికీ నమస్కారం అండి. bhaskar killi ఛానల్కి స్వాగతం. ఈ వారం అత్యధికమైన ఖర్చుతో అంటే బడ్జెట్తో మోహన్ లాల్ నటించిన ఎల్ టూ అంటే లూసిఫర్ పార్ట్ టూ empuraan అనే ఒక సినిమా మలయాళం ఇండస్ట్రీ నుంచి అది వచ్చిందండి. ఆ సినిమా మీద చాలా చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఆ సినిమాని రిలీజ్ చేసిన తర్వాత నేను ఆ సినిమాని మలయాళం వాళ్ళు ఫ్యాన్సీ షో వేసుకుంటే నేను ఎయిట్ ఓ క్లాక్ ఆ సినిమా చూడడం జరిగింది. ఆ సినిమాలో ఫస్ట్ సీన్ ఒకటి ఉంటుందండి. అందులో ఏంటంటే సామూహికంగా ఉన్న ముస్లింలని ఒక హిందూ రెబల్ అనమాట, వాడు వాడు వెళ్ళి చంపేస్తాడు, అందరు ముస్లింలని చంపేస్తాడు. ఎంత దారుణంగా చంపుతాడంటే అంత దారుణంగా చంపుతాడు. అంతేకాకుండా గర్భవతిగా ఉన్న ఒక ముస్లిం లేడీని మన హిందువుల తాలూకు ఒక వ్యక్తి రేప్ చేసి మరీ చంపేస్తాడండి. ఇదంతా కూడా ఎల్ టూ సినిమాలో జరిగిన స్టోరీ. వాడే విలన్ అనమాట ఆ సినిమాలో. వాడి నుంచి ఒక డైలాగ్ కూడా చెప్పించారు, ఏంటంటే నాకు అసలు పచ్చ రంగే నచ్చదు అని. అంటే ఇస్లాం ఆ రంగు అనేది ఇస్లాంను సూచిస్తుంది. సో నాకెవడు ముస్లిం అనేవాడు నచ్చడు అని చెప్పించి కూడా అందులో పృథ్వీరాజ్ అంటే అందులో నుంచి ఆ తాలూకు రియాట్స్ నుంచి బయటపడినవాడు, ఆ తాలూకు ఏవైతే మత ఘర్షణలు జరుగుతాయి కదా దాంట్ నుంచి బయటపడినవాడు పృథ్వీరాజ్ అని. ఆ తర్వాత ఈ తాలూకు మన హిందూ విలన్ మీద పగ తీర్చుకున్నట్టు, కక్ష తీర్చుకున్నట్టు సినిమాలో చూపించారు. ఇది చూసి చూడగానే వెంటనే నేను వెంటనే సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టాను, ఒకసారి అది చూడండి. బహుశా ఈ సినిమా మీద అంటే వెంటనే ఇమ్మీడియట్గా రియాక్ట్ అయ్యి సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టిన వ్యక్తి నేనే. దాని తర్వాత ఇమ్మీడియట్గా సోషల్ మీడియాలో విపరీతంగా మన హిందూస్ అనేవాళ్ళు చాలా గట్టిగా పోరాడారండి. అది చూసిన తర్వాత అసలు నిజంగా హిందువుల దగ్గర నుంచి ఈ రకమైన వ్యతిరేకత ఎంత గట్టిగా వస్తుందని నేనైతే అనుకోలేదండి. దానికి సోషల్ మీడియాలో పోరాడిన ప్రతి ఒక్క హిందూకి కూడా ధన్యవాదాలు చెప్తున్నానండి. ఇంత జరిగిన తర్వాత ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్పాలి. ఇది ప్రాపగాండా సినిమా. సినిమా తాలూకు డైరెక్టర్ పృథ్వీరాజ్ కమ్యూనిస్ట్, అలానే ఈ సినిమా తాలూకు నిర్మాత క్రైస్తవుడు. ఇందులో అమాయకుడు ఎవడు అంటే మోహన్ లాలే. మోహన్ లాల్ హిందూ. ఆయన ఇంతకు ముందు కూడా ఎప్పుడు ఇలా మన హిందూ ద్వేషం అనేది చూపించుకున్న సినిమాలు కానీ ఏవి కూడా లేవు. ఆయన ఎందుకు సడన్గా ఇలా చేశాడని ప్రతి ఒక్కరు కూడా మోహన్ లాల్నే వేలెత్తి చూపించారు. కనుకనే ఆ ప్రెజర్ కూడా మోహన్ లాల్ ఫీల్ అయ్యాడు. అటుపక్క కేరళ అనేది కమ్యూనిస్ట్ ప్రభుత్వంతో పాలిస్తుంది అని మీ అందరికీ తెలుసు. అక్కడ ముఖ్యమంత్రి కూడా దాన్ని సమర్థించాడు. అక్కడి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా సమర్థించింది, మీరు చేసింది కరెక్టే అని చెప్పింది. ఆ సినిమాను కూడా కేరళ ముఖ్యమంత్రి చూశాడు. ఒకసారి అది కూడా మీరు చూడండి.
ఇవన్నీ చూసిన తర్వాత వాళ్ళు ఏమన్నారంటే, అసలు ఆర్ఎస్ఎస్కి బీజేపీకి దీన్ని ముడిపెట్టి మీరంతా ఎందుకు ఇంత వైల్డ్గా రియాక్ట్ అవుతున్నారు అని చెప్పి అన్నారు. అదే కానీ ఒకవేళ ముస్లింల మీద హిందువులు అలా చేశారు అని మీరు చూపించారు కదా, మరి ముస్లింలు అలా చేశారని చూపిస్తే మరి మీ రియాక్షన్ రియాక్షన్ ఎలా ఉంటుంది? అమ్మో ముస్లింలు ఇక్కడ మైనారిటీలు, ముస్లింల మీద ఇలా దాడులు చేసినట్టు చూపిస్తున్నారు, ముస్లింలు దాడి చేసినట్టు చూపిస్తున్నారు, వాళ్ళు టెర్రరిస్టులుగా చూపిస్తున్నారని ఇదే పిచ్చి కోతలు ఈ పిచ్చనా కొడుకులు మాట్లాడతారు. సరే, ఇది రియాలిటీ. ఇప్పుడు తీవ్రవాదులు ఎవరనేది అందరికీ తెలుసు, కానీ హిందువులు అలా చేశారా, చరిత్రలో ఎక్కడైనా ఉందా? దీని మీద మోహన్ లాల్కి గట్టిగా పడడంతో మోహన్ లాల్ బహిరంగంగా క్షమాపణలు చెప్పాడు. అంతేకాకుండా ఏదైతే ఈ స్టార్టింగ్లో హిందూ సీన్స్ అయితే తీశారో అవన్నీ కూడా తీసేస్తాము, తిరిగి మేము సెన్సార్షిప్ చేస్తాము. దాదాపుగా పదిహేడు కట్టలు చేస్తున్నారండి. ఎవడైతే విలన్ని హిందూగా చూపించారు కదా వాడి తాలూకు పేరు కూడా మార్చేస్తున్నాం అని చెప్తూ ఈ సెన్సార్షిప్ అంతా జరిగిన తర్వాత నెక్స్ట్ వీక్ నుంచి కూడా సినిమాలు ఇవేవి ఉండవు, నెక్స్ట్ వీక్ అది తిరిగి వస్తుంది అని చెప్పి చెప్పారు. ఈ బుద్ధి ముందు ఉండకూడదా? ముందే ఆ పని చేస్తుంటే ఎంత వ్యతిరేకత మీరు అసలు ఎదుర్కొనే అవసరమే ఉండదు కదా. సో నేనేమంటాను అంటే ఇదంతా కూడా ప్రోపగాండాతోనే జరిగింది, జరుగుతుంది. ఇలాంటి ప్రోపగాండా సినిమాలు ఏ వచ్చినా మన హిందూ పవర్ చూపించాలి. మన మీద ఎవడు సినిమా పరంగా కానీ, మీడియా పరంగా కానీ, ఫిజికల్గా కానీ దాడి చేసినా మనం ఖచ్చితంగా దీన్ని ఎదుర్కోవాలని చెప్తూ ఇది మన హిందూ విజయంగానే నేను భావిస్తున్నాను. కనుక ఇలాంటి విజయాలు మనం ఎన్నో సాధించాలని, అలా సాధించిన హిందువులందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ జై హింద్.